కీలకమైన వ్యక్తిగా కొనసాగారు. 2019లో జగన్ కేబినెట్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గనులు, భూగర్భ శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2022లో మంత్రిమండలి విస్తరణతో విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ, పర్యావరణం, భూగర్భ గనుల శాఖ మంత్రిగా కొనసాగారు. ప్రభుత్వంలో, పార్టీలో సీమ జిల్లాలకు పెద్ద దిక్కుగా ఉంటూ అన్నీ తానై వ్యవహరించిన నేత ఆయన. రాయలసీమ జిల్లాల్లో ఏ పని జరగాలన్నా పెద్దాయన అనుగ్రహం ఉండాల్సిందే. ఆయన్ని కాదని ముందుకు వెళ్లిన నేతలు రాజకీయాల్లో బొక్కబోర్లా పడ్డారు. పెద్దిరెడ్డి అనుగ్రహం లేనిదే ఏ పని జరిగేది కాదు. పార్టీ పదవులు కావాలరెడ్డి ఆశీస్సులు పొందాల్సిందే అనే టాక్ నడిచింది. కానీ ఇప్పుడంతా ఉల్టాఫల్టా అయింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ ప్రస్థానం చాలా సుదీర్ఘమైంది. అనంతరం సత్యసాయి, తిరుపతి, చిత్తూరుతో పాటు ఉమ్మడి కడప, కర్నూలు జిల్లాల్లో పెద్దాయన తన మార్క్ రాజకీయాలు నెరిపారు. 1978లో జనతా పార్టీ అభ్యర్థిగా, 1985లో కాంగ్రెస్ నుంచి పీలేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తొలిసారి 1989లో కాంగ్రెస్ నుంచి పీలేరు ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం 1994 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. 1999, 2004లో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా మళ్లీ విజయం సాధించారు. 2008లో పీసీసీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అనంతరం 2009లో పుంగనూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున గెలుపొందారు. వైఎస్ రోసయ్య కేబినెట్లో అడవులు, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక మంత్రిగా కొనసాగారు. అనంతరం ప్రత్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి సీఎం కావడంతో 2013లో కాంగ్రెస్కు రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఇక 2014, 2019, 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో 5 ఏళ్లు మంత్రిగా కొనసాగారు. గత ప్రభుత్వంలో రాయలసీమ జిల్లాల పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరించిన రామచంద్రారెడ్డి పార్టీలో, ప్రభుత్వంలో పెద్ద దిక్కుగా వ్యవహరించారు. గత ఎన్నికల్లో సీమ జిల్లాల్లో అభ్యర్థుల ఎంపిక, టికెట్ల కేటాయింపు నుంచి అన్ని వ్యవహారాలు ఆయన కనుసన్నల్లోనే జరిగాయి. మాజీ సీఎం జగన్కు నమ్మిన బంటుగా ఉంటూ మంత్రి హోదాలో క్రియాశీలంగా వ్యవహరించారు. ప్రతిపక్షాలపై ఎప్పటికప్పుడు విరుచుకుపడుతూనే ప్రభుత్వ కార్యక్రమాలు వివరిస్తూ వచ్చారు. చిత్తూరు జిల్లాలో అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత సీఎం చంద్రబాబు లక్ష్యంగా రాజకీయాలు నెరిపారు. కుప్పం నియోజకవర్గంలో పదే పదే పర్యటిస్తూ పార్టీ పటిష్టతకు కృషి చేశారు. 2019లో వైసీపీ నిర్వహించి కడప జిల్లాలో పులివెందుల, బద్వేల్, రాజంపేటలో మాత్రమే వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. కర్నూలు, ఆలూరు, మంత్రాలయంలలో, చిత్తూరులో పెద్దిరెడ్డి సోదరులు పుంగనూరు, తమ్మలపల్లిలో మాత్రమే గెలుపొందారు. మొత్తం 52 స్థానాలకు గాను కేవలం 7 స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పెద్దాయన సొంత నియోజకవర్గానికి వెళ్లడానికి యత్నించినా పోలీసులు అనుమతించడం లేదట.
పుంగనూరులో టీడీపీ నేతల ఆందోళనల నేపథ్యంలో రామచంద్రారెడ్డిని పోలీసులు అనుమతించడం లేదు. గత ప్రభుత్వంలో కీలకంగా చక్రం తిప్పిన నేత మాజీ మంత్రి రామచంద్రారెడ్డి ప్రభుత్వం మారటంతో సొంత నియోజకవర్గానికి వెళ్లలేని పరిస్థితి నెలకొనడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. చూడాలి మరి భవిష్యత్తులో పెద్దాయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ప్రత్యర్థుల నుంచి ఎలాంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో.